హాయ్ అండి. సోషల్ మీడియాలోని మన మిత్రులందరికీ ఒక చిన్న సందేశం ఇద్దామని చెప్పి ఈ వీడియో చాలా రోజుల తర్వాత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము, చూస్తూనే ఉన్నారు. అయితే మన గుంటూరు సిటీలో కొన్ని మధ్య జరిగినాయి, వాటి గురించి నేను ఒక మెసేజ్ ఇద్దామని చెప్పి మన మిత్రులకి, అది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగం ఉండిద్ది, దయచేసి వినండి, పాటిస్తే ఇంకా మంచిది. అది మొత్తం మన ఫ్యామిలీకి సంబంధించింది. అది దేని గురించి అంటే ఆటో ఆటో అన్నలు, అలాగే మీరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రయాణం చేయాల్సి వస్తూ ఉండిద్ది. వారి వారి ప్రయాణాల్లో ఏమైనా బ్యాగులు మర్చిపోయినా విలువైన వస్తువులు ఉంటా ఉంటాయి బ్యాగుల్లో, అవి ఆటోలో వెనక వైపు పెడతారు, దిగి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది డ్రైవర్లు పాపం చూసుకోకుండా వెళ్ళిపోతారు. అది ఏం జరుగుతూ ఉందంటే అతను తీసుకోకపోయినా కానీ వెనకాల పక్కనే ఉన్న సర్వీస్ ఎక్కించుకున్నా కానీ అతను దిగి తీసుకెళ్ళిపోయే అవకాశం కూడా ఉండిద్ది. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసేపటికి మళ్ళీ ఆటో డ్రైవర్ల మీద కేసులు పెడతా ఉంటారు. అతనికి నాకేం తెలియదు అంటాడు, కానీ సీసీ కెమెరాలో చూస్తే మన ఆటో అన్నలే వాటిలో ఉంటాయి. అలా కొన్ని ఉంటాయి. కొన్ని కొంతమంది ఎవరికి వాళ్ళ తెలియక అవగా అవగాహన లేకుండా కూడా కొంతమంది ఉంటారు డ్రైవర్లు అన్నలు. అలాగే కొంతమంది ఏంటంటే ఇంకా డబ్బు మీద అంటే వ్యా వ్యామోహం ఉన్నవాళ్ళు వేరే ఉంటారు కదండి, ఇంకా మనం అనకూడదు. డబ్బుతో ఆశ ఉన్న వాళ్ళు ఒకళ్ళు మర్చిపోయినా కానీ అది ఎవరో తిరిగి ఎవరో, అలాంటి కొంతమంది ఉంటారు. మూడు రకాలుగా ఉంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియో నేను చేస్తుంది మన మిత్రుల కోసం. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పోస్ట్ పెట్టాను మొన్న, ఇప్పుడు రాపిడో ఆటో సేవలు మరింత దూరం పెంచడం జరిగింది. అవి వచ్చేసేపటికి గతంలో విజయవాడ అంటే సిటీ పరిధిలోనే ఉండేది, గుంటూరు అంటే మేము ఉండేది గుంటూరు కాబట్టి గుంటూరు లిమిట్స్ మాకు ఐదు కిలో ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉండేది లిమిట్స్. మీరు రాపిడో యాప్ బుక్ చేసుకొని రాపిడో బుక్ చేసుకొని మన వాళ్ళు ఆటో తీసుకుంటే బుకింగ్ మీకు కిలోమీటర్కి పద్నాలుగు రూపాయలు మాత్రమే పడుతుందండి. వీటిలో మీకు పాజిటివ్ అనేది కొన్ని మన కస్టమర్ దేవుళ్ళు కూడా కొన్ని నెగిటివ్గా నెగిటివ్గా కూడా ఆలోచించి ఆటో కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు. అవి రెండు రకాలు చూపిస్తాను, చెప్తాను, అవి అది కూడా దయచేసి వినండి. ఏం జరిగిద్దంటే ఆటో బుక్ చేసి ఇంటికి ఆడికి రాగానే కనీసం నెగిటివ్ అనమాట, ఇది నెగిటివ్ చెప్తున్నా ముందు. రాగానే మన వాళ్ళు కనీసం నలుగురు ఐదుగురు ఉంటున్నారు. అలాగే పిల్లలు ఎక్కువ లగేజీలు ఎక్కువ పెట్టుకుంటున్నారు. అది కొంతమంది ఆటో డ్రైవర్లే కాదు, ర్యాపిడో రూల్స్లో ఉండదు, ఓన్లీ ముగ్గురు మాత్రమే ఎక్కాలి డ్రైవర్ ఫ్యామిలీ, పిల్లలు ఉంటే ఓకే. అలాగే లగేజీ ఎక్కువ ఉంటే మటుకు మళ్ళీ ఎక్స్ట్రా మనీ అడుగుతారు, అక్కడ ఇబ్బంది అవుతుంది.
ఈ నెగిటివ్లోనే ఇంకోటి ఉందండి. కొంతమంది లగేజెస్ అంటే సామాను ఉంటాయి కదా, షాపుల కాడ ఉండి బుక్ చేస్తున్నారు. పెద్ద పెద్ద టీవీలు లేకపోతే బీరువాలు ఆటో మీద వేసుకున్నాయి బీరువాలు, లేకపోతే ఏసీ బాక్సులు కొంతమంది ఉంటారు, ఏసీ బాక్సులు కొని ఇట్లాంటివి నాకు ఈ ఈ రెండు మూడు నెలల్లో నాకు తగిలినాయి అలాంటి బాడుగలు ర్యాపిడోలో. అవన్నీ బుక్ చేయమాకండి, మీకు సపరేట్గా ఉంటాయి. ఇది ర్యాపిడో అనేది ఓన్లీ ప్యాసింజర్స్ మాత్రమే ఇదండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది వితండ వాదం కూడా పాటిస్తూ ఉన్నారు మన <laughs> ప్రయాణికులు. ఆటో ఆటో ర్యాపిడో బుక్ చేసి ఎక్కడో ఫంక్షన్ జరుగుతూ ఉంటే అక్కడ షాపుల్లో నేను బ్యానర్ ఫ్లెక్సీలు ఇచ్చున్నాము, మా వాళ్ళది పెళ్ళి ఉంది అర్జెంటుగా మీరు వెళ్ళి తీసుకురమ్మని చెప్పి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఆటో డ్రైవర్ ఉండేవాళ్ళు మేము ఉండేది ప్యాసింజర్లు తీసుకొని పోవడానికి, వాళ్ళ వ్యక్తిగత విషయాలకి మనం వెళ్ళి ఇచ్చేదానికి ఏమి ఉండదు కాబట్టి మనం క్వశ్చన్ చేయడం జరిగింది ఆ రోజున. అతను రూల్స్ గురించి మాట్లాడితే నేను ఇలా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వ్యక్తిగత విషయాలకు కూడా ఆటో ర్యాపిడో ఆటోలు బుక్ చేస్తున్నారు చాలామంది తెలియకుండా. ఇది కూడా దయచేసి చూసుకోండి. ఇది నెగిటివ్ అండి. పాజిటివ్ ఏంటంటే నేను చూసిన దాంట్లో చాలామంది తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఆఫీసుకి వెళ్ళిపోతారు కాబట్టి పిల్లలు ఇంటికి రావాలన్నా కానీ ర్యాపిడోలో బుక్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు ఆఫీస్లో ఉన్నా సరే మన స్టూడెంట్స్ ఆడపిల్లలకి ఎక్కువ ఉపయోగం ఉండిద్ది. కాలేజీ దగ్గర ఉన్నా కానీ వాళ్ళు బుక్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళేప్పటికి మనకి మళ్ళీ వాళ్ళు కాల్ చేసి వీటిలో మన ఫోన్ నెంబర్తో పాటు మన ఐడెంటిటీ మొత్తం ఉండేది, ఆటో డ్రైవర్లది బయోడేటా మొత్తం ఉన్నది. ఆడపిల్లలకి పాపం వాళ్ళు సేఫ్టీ కూడా చూసుకుంటారు. మనం కరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఓటీపీ తీసుకొని వాళ్ళని ఇంటికాడ వదిలిపెడుతున్నాం లేదా అనేది కూడా వాళ్ళు చూసుకుంటున్నారు తల్లిదండ్రులు. ఇది బాగుందండి. నేను చూ నేను దీని మీద చూశాను కాబట్టి చెప్తా ఉన్నాను. దీనివల్ల కూడా మా ఆటో డ్రైవర్లకి కొద్దిగా లాసు. ఏంటంటే ఒక కిలోమీటర్ ఉన్నా ఒకటిన్నర కిలోమీటర్ ఉన్నా కానీ మేము వెళ్ళిపోయి పికప్ చేసుకోవాలి, ఇలా ఉండిద్ది. మీకు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఎక్కువ వాడుతూ ఉన్నారు. స్కూల్ కాడ నుంచో లేకపోతే కాలేజీ కాడ నుంచో తల్లిదండ్రులు రాలేరు కాబట్టి ఆఫీసులో ఉండి అలా బుకింగ్స్, లేకపోతే హాస్పిటల్కి వచ్చిన తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళ కాడ డబ్బులు లేకపోవడము, దారి తిరిగిపోతే ఒకవేళ అడ్రస్ తిరిగిపోయినా సరే ర్యాపిడో బుక్ చేస్తున్నారు. ఇలాంటి వాటికి సేఫ్గా ఉంటుంది. ఇప్పుడు అది కాక లిమిట్స్ పెంచారు కాబట్టి ఒక ఊరిలో ఉండి మనం ఒక ఊరు వాళ్ళకి కూడా బుక్ చేసుకున్న బుకింగ్ అయిద్ది. అక్కడ నుంచి కూడా మనం అడ్రస్ తెలియకపోయినా సరే మనం వచ్చే అవకాశం ఉండిద్ది. వచ్చే యాప్ మన లొకేషన్ కూడా మనం ఎటు పోతున్నామా ఎటు తీసుకెళ్తున్నాం అనేది కూడా మీకు చూపిస్తూ ఉండిద్ది లొకేషను. అందువల్ల ర్యాపిడో ఎక్కువ ఉపయోగించుకోండి ఆడపిల్లల తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్ కానీ, లేకపోతే కొంతమంది కొత్త వాళ్ళు వస్తారు కాబట్టి ఎక్కువ వాడుతున్నారు ఈ మధ్య బాగా. అవి కొన్ని మీకు చెప్దామని చెప్పి నేను ఇలా చేశానండి ఈ వీడియో. దయచేసి పాటించండి.
అలాగే గుంటూరులో కూడా కొంత ఈ మధ్య మేము చూసాము, బ్యాగులు మర్చిపోయి పాపం చాలామంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కేసులు పెడతా ఉన్నారు. ఈ మధ్య మన ఫేస్బుక్లో కూడా ఒక సోదరుడు బ్యాగులు మర్చిపోతే ఆటో ఫోటోలు కూడా పెట్టారు మన ఫేస్బుక్లో. వాళ్ళని దొరికారు, వాళ్ళని పట్టుకొచ్చి ఆ బ్యాగులు కూడా అప్పచెప్పారు కొంతమంది మిత్రులు. ఇలాంటి మీకు పోగానే, ఎందుకంటే కొంతమంది సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి ఎమర్జెన్సీగా ఏమైనా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది. అలాగే మేము మా కమ్యూనిటీ సంబంధించి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కూడా చాలామంది ఇట్లా ఆటోలో మేము బ్యాగులు మర్చిపోయామని కూడా కంప్లైంట్లు ఇవ్వడానికి వస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసాము. ర్యాపిడో కనుక మీరు బుక్ చేసుకున్నట్టయితే మా అడ్రస్తో పాటు మా ఫోన్ నెంబరు, మా లైసెన్స్, మా బండి నెంబర్తో పాటు అన్నీ ఉంటాయి వాటి డీటెయిల్స్. కొంతమంది పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అసలు వాళ్ళు వాళ్ళ ఊర్లు కొత్త ఊర్లకి హాస్పిటల్కి కానీ లేకపోతే లేకపోతే కాలేజీలకి ఎగ్జామ్స్ రాయడానికి వేరే ఊరు నుంచి వేరే ఊరు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి వీటిని కొంతమంది ఉపయోగించుకోండి. ర్యాపిడో సేవలు మీకు బాగుంటాయి. ఇదండి. సో ఇది మిత్రులారా, ఉంటాను మరి.